ఇవాల్టి మన రెసిపీ గులాబ్ జామ్. గులాబ్ జామ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. ఏ అకేషన్ కైనా ముందు గుర్తొచ్చే స్వీటే గులాబ్ జామ్. మరి ఈ గులాబ్ జామ్ ని స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మనం ఎప్పుడు చేసినా ఒకేలాగా ఒకే టెక్స్చర్ తో ఉండాలంటే పిండిని మెత్తగా కలుపుకోవాలి. అంటే మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో దానికన్నా కొంచెం సాఫ్ట్ గా కలుపుకోవాలన్నమాట. నేనైతే ఈ గులాబ్ జామ్లు ప్రిపేర్ చేయడానికి ఎంటీఆర్ వాళ్ళ గులాబ్ జామ్ పిండిని అయితే యూజ్ చేస్తున్నాను. పిండిని మీకు కావాల్సిన కొలతల్లో తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండి ముద్దని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం చూస్తే ఇలా పిండి సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని మీకు నచ్చిన సైజుల్లో పగుళ్ళు రాకుండా ఉండలు చుట్టుకోవాలి. ఆలోపు ఒక గిన్నెలో చక్కెర పాకం కోసం మనం తీసుకున్న పిండిని బట్టి నీళ్లు పోసుకొని చక్కెర వేసి పెట్టుకోవాలి. గులాబ్ జామ్ ఉండలని ఇలా నీట్గా చుట్టుకున్నాక గ్యాస్ పైన బాండిల్లో ఆయిల్ వేసుకొని ఫస్ట్ 1 మినిట్ హై ఫ్లేమ్లో మరిగించాలి. ఆ తరువాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా మనం ఉండలుగా చుట్టుకున్న వాటిని ఆయిల్లో వేసుకోవాలి. ఇంకో పక్క అయితే పాకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా కాలనివ్వాలి. ఇలా గెరిటతో తిప్పుతూ ఉంటే అన్ని వైపులా బాగా కాలి గోల్డెన్ బ్రౌన్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవి బాగా కాలిపోయాయి. ఇలా కాలిన తర్వాత వీటన్నిటిని చక్కెర పాకంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని 2 to 3 hours ఇలా వదిలేస్తే జీరా బాగా పట్టి జ్యూసీగా ఉంటాయి. అంతేనండి, అందరూ ఇష్టంగా తినే గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్గా వచ్చాయో. ఇలా చేసిన గులాబ్ జాములు ఇంటికి వచ్చిన అతిథులకు పెడితే ఫిదా అయిపోవాలంతే. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం స్టే ట్యూన్ అండ్ సబ్స్క్రైబ్.